నన్ను బలపరచు వాని యందు అంటే అర్థం ఏంటో తెలుసా? నాకు నేనుగా ఏం చేయలేను, నన్ను బలపరిచే దేవుని ద్వారా సమస్తము. అంటే నేనంటూ చేయలేనిది ఏది ఈ లోకంలో? జాగ్రత్తగా వినండి అమ్మా ఈ మాటని. ఈ మాటలు వాక్యాన్ని నేర్పిస్తూ నేర్పిస్తూ ఉండగా 5వ తరగతి సరిగ్గా చదవని వాడు, ఈయనకు మెదడుంది కానీ జ్ఞానం లేదు, చెవులుండి కూడా వినపడవు అని మా స్కూల్లో వీడు చదవడానికి పనికిరాడు అని టీసీ ఇచ్చి పంపించిన ఆ టీచర్ అలా టీసీ ఇచ్చి పంపిస్తే దేవుడు ఆయన ఎలా ఆశీర్వదించాడో తెలుసా? తన తల్లి నేర్పిన బోధ ద్వారా ఎలాంటి గొప్పవాడయ్యాడంటే, ఈ బైబిల్ నేర్చుకుంటూ ఈ ప్రపంచంలో ఎవరు కనిపెట్టని ఒక గొప్ప సాధనం బల్బును కనుక్కున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ బల్బును కనుక్కున్న థామస్ అల్వా ఎడిసన్ అని ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? ఈ బల్బు లోకాన్ని వెలిగించింది. ఎవరు వెలిగించింది? నేను ఇచ్చిన ఈ బల్బు ద్వారా లోకాన్ని వెలిగితే నన్ను వెలిగించింది బైబిల్ అని చెప్పాడు.
హల్లెలూయా.
నన్ను వెలిగించింది, నన్ను బైబిల్ వెలిగించింది కనుక నేను లోకానికి వెలిగివ్వగలిగాను. దేవునికి స్తోత్రం. బైబిల్లో కూడా ఒక మాట ఉందండి, నీ వాక్యము నా పాదములకు నా త్రోవకు వెలుగై ఉన్న వాక్యం.
వెలుగాయి.
మీకు ఇంకో విషయం చెప్పనా? ఆయన కేవలం, మీ అందరికీ తెలియని విషయం చెప్తున్నాను, ఆయన కేవలం బల్బు ఒకటే కనుక్కోలేదు. ఆయన జీవితంలో సుమారు 1098 వస్తువులను కనిపెట్టాడు.
హల్లెలూయా.
ఎన్ని వస్తువులు? 1090. అంటే బల్బు లాంటి వస్తువులని ఆయన జ్ఞానంతో, వాషింగ్ మిషన్ లాంటివి, ఎన్నో సైంటిస్టులు కనిపెట్టలేని వస్తువులని సమాజానికి, మానవులకు కావలసిన వస్తువులని అందించగలిగారు.